హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు అందరూ? సో ఈవినింగ్ ఇట్లా వర్షం పడుతుంది కదా, సో వర్షం పడినప్పుడు సింపుల్గా మనం ఆలు బజ్జీ రెసిపీ చూద్దాం ఫ్రెండ్స్. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో నేను చాలా డేస్ నుంచి అనుకుంటా ఉన్నాను, సో ఇంట్లో ట్రై చేసి తిందామని. సో మీకు నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, సో ట్రై చేసి చూద్దాం ఎలాగ వస్తాయో. సో ఇలాగ మీడియం సైజ్ పొటాటో తీసుకున్నాను నేను. పొటాటో తీసుకొని మంచిగా క్లీన్గా వాష్ చేసుకొని ఇలా 2 to 3 mm థిక్నెస్గా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ మనం పిండి కలుపుకుందాము. సో ఇది కట్ చేసుకొని పక్కన పెడదాం 5 to 10 minutes. So మన పొటాటోకి తగ్గట్టుగా ఒక కప్పు గ్రామ్ ఫ్లోర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇది ఇంటి దగ్గర నుంచి నీట్గా అంటే ఎండబెట్టి తీసుకొని వచ్చింది. సో మనం రెడీమేడ్ ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. సో ఇట్లా మీడియం సైజ్ కప్లో ఒక కప్పు తీసుకున్నాను. సో కప్పు తీసుకున్నాం కదా, ఒక టేబుల్ స్పూన్ కారం కలుపుకుందాం. సో కారంతో పాటు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కలుపుకుందాం. సో సాల్ట్ వచ్చి మనం పిండి కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసి దానికి తగ్గట్టుగా వేసుకుందాం. సో అలాగే ఒక మీడియం సైజు అల్లం తీసుకొని జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ చాలు. మనం సాల్ట్ వేసినాం కదా, సో సాల్ట్ వేసిన టీ స్పూన్తో హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ చేద్దాం. సో దీంట్లో గార్లిక్ కలపకూడదు, ఓన్లీ అల్లం మాత్రమే చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని అలా కచ్చాబచ్చాగా దంచుకొని వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. సో ఇట్లా మీడియం సైజ్ అల్లం తీసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకొని కచ్చాబచ్చాగా దంచుకుందాం. నీట్గా కడుక్కున్నాను. సో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కచ్చాబచ్చాగా దంచుకుందాం. సో ఇలాగ కచ్చాబచ్చాగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో దీంతో పాటు పసుపు అన్నది ఆప్షనల్ ఫ్రెండ్స్. సో పసుపు వేసుకుంటే కలర్ చాలా బాగా వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో కొంతమంది పసుపుని లైక్ చేయరు, సో అలాంటి వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. సో దాంతోపాటు లాస్ట్గా సో బేకింగ్ సోడా ఉంది కదా, వంట సోడా. సో లైట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోకూడదు. బేకింగ్ సోడా వేసుకుంటే కానీ సో మనకు బజ్జీలు అనేది బోరుగడ్డ బోరుగులుగా వస్తాయి, అంటే మనకి తినడానికి క్రిస్పీగా చాలా బాగుంటాయి. సో లైట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మారిపోతుంది. సో లైట్గా వేసుకోండి. సో ఇంకా ఒక చిన్న స్పూన్ తీసుకొని సో లైట్గా వాటర్ పోసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంటే మరీ వాటర్ లాగా తీసుకోకూడదు, కొంచెం థిక్నెస్ మంచిగా ఉండంగా కలుపుకోవాలి. సో కలుపుకునే ముందు ప్లస్ ఈ కారం ఇవంతా నీట్గా కలిపెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే వాటర్ పోసిన తర్వాత ఉంటలు ఉంటలుగా అవడానికి ఛాన్స్ ఉంది. సో అందుకే చిన్న చిన్న ఉంటలు ఉంటే ముందే స్పూన్తో నీట్గా మిక్స్ చేసుకోవాలి. సో కారపొడి ప్లస్ అల్లం పేస్ట్, బేకింగ్ సోడా, సాల్ట్ అన్నీ బాగా మిక్స్ అయ్యేట్టుగా స్లోగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్న తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
సో ఇలా స్లో స్లోగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉంటలు లేకుండా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇలాగ నీట్గా ఎక్కడ ఉంటలు లేకుండా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్న తర్వాత 1 or 2 minutes side పెట్టేసేయండి. సో అప్పుడు ఏదైనా వాటర్ ఉంటే కూడా ఆ పిండి అనేది అబ్జర్వ్ చేసుకుంటే అప్పుడు మనకి థిక్నెస్ బాగుంటుంది. సో ఇప్పుడు మనం పిండి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ప్లస్ పొటాటో కూడా మనం కట్ చేసుకొని సైడ్లో పెట్టుకున్నాం. 5 మినిట్స్ అయిపోయింది. సో ఇంకా ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ మీడియం మీడియం హీట్ అయ్యేంత వరకు ప్యాన్లో ఆయిల్ వేగిద్దాం. వేగించిన తర్వాత మనం బజ్జీలు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఇలా ఆయిల్ తీసుకుందాం ఫ్రెండ్స్, సరిపోయేంత ఆయిల్. సో మనం పొటాటో తీసుకున్నాం కాబట్టి హాఫ్ లీటర్ ఆయిల్ సరిపోతుంది. సో ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో హీట్ చేయాలి. సో ఇలాగ నీట్గా సో కలిపిన పిండిలో పొటాటో సర్దుకొని మనం ఒక్కొక్కటిగా ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వచ్చి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. సో ఆయిల్ ఫుల్గా హీట్ అయితే లోపల పొటాటో బాయిల్ అవ్వదు, సో బ్లాక్ కలర్లో అయిపోతుంది. సో అట్లా కాకుండా మనం మీడియం ఫ్లేమ్లోనే వేగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం సోడా వేసుకున్నాం కదా, సో బేకింగ్ సోడా, సో దానివల్ల మంచి క్రిస్పీగా పూరీలాగా పొంగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇట్లా పొంగడం వల్ల లోపల ఉన్న పొటాటో మంచిగా బాయిల్ అవుతుంది ఆయిల్. ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ మీడియం ఫ్లేమ్లోనే. ఇప్పుడు మనము బయట తీసేసుకుందాము, మంచిగా ఫ్రై అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా పూరీలాగా పొంగినాయో. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఒక హాఫ్ అన్ అవర్ టైం కూడా మనకు పట్టదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. Thank you friends. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.